తెలంగాణలో బలపడుతున్న భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ప్రముఖ వ్యక్తులను పార్టీలోకి ఆహ్వానించే ప్లాన్ చేస్తుంది. సినీ అలాగే క్రీడా ప్రముఖులకు తమ పార్టీలో ప్రాధాన్యత ఇచ్చే దిశగా నిర్ణయాలు తీసుకుంటుంది. ఇక పార్టీలో ఉన్న అగ్రనేతలకు కూడా తెలంగాణలో పెద్దపీట వేసేందుకు బీజేపీ అధిష్టానం సిద్ధమైంది. ఇప్పటికే బీజేపీ కీలక నేత కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని జాతీయ అధ్యక్షుడిగా నియమించేందుకు అమిత్ షా సిద్ధమయ్యారు. ఇక త్వరలోనే తెలంగాణలో ఆ పార్టీలో కీలక చేరికలు ఉండే అవకాశం ఉంది. మాజీ క్రికెటర్ వీవీఎస్ లక్ష్మణ్ ను బీజేపీలోకి ఆహ్వానిస్తున్నారు హోంమంత్రి అమిత్ షా. రెండు వేల ఇరవైలోనే ఆయనను బీజేపీలోకి తీసుకోవాలని భావించినా కొన్ని కారణాలతో వీవీఎస్ లక్ష్మణ్ రాలేదు. బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడం, అలాగే ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఎక్కువగా ఉండడంతో ఆయనకు అవకాశం కల్పించేందుకు సిద్ధమవుతున్నారు. వచ్చే ఎన్నికల్లో మల్కాజ్గిరి నుంచి ఆయనకు ఎంపీ సీటు ఇవ్వడానికి కూడా బీజేపీ అధిష్టానం సిద్ధమైంది. ఉత్తరాది రాష్ట్రాల్లో క్రమంగా ఇబ్బంది పడుతున్న బీజేపీ దక్షిణాది రాష్ట్రాల్లో బాగా వేసేందుకు ఉన్న అన్ని అవకాశాలను వాడుకుంటోంది. ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి ఇబ్బందులు లేకపోవడంతో తెలంగాణలో ఆ పార్టీ జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటుంది. కర్ణాటకలో కూడా క్రమంగా బీజేపీ బలహీనపడడం, ఆ పార్టీకి మింగుడు పడడం లేదు. ఈ తరుణంలో ప్రజాదరణ ఉన్న వాళ్లను అలాగే ప్రముఖ వ్యక్తులను పార్టీలోకి తీసుకుంటే ఖచ్చితంగా కలిసి వస్తుందని బీజేపీ అంచనా వేస్తోంది. ఇప్పటికే ఉత్తరాది రాష్ట్రాల్లో ప్రముఖ సినీ నటులను బీజేపీలోకి తీసుకుని వాళ్లకు మంచి ప్రాధాన్యత కల్పించారు. వీవీఎస్ లక్ష్మణ్ కు జాతీయ స్థాయిలో గుర్తింపు ఉంది. కర్ణాటకలో కూడా ఆయనకు అభిమానులు ఉన్నారు. క్రికెట్లో సుదీర్ఘకాలం పాటు రాణించిన లక్ష్మణ్ రాజకీయాలపై ఆసక్తిగా ఉన్నారని ఎప్పటి నుంచో వార్తలు వస్తున్నాయి. కానీ వాటిని ఇప్పటి వరకు ఎక్కడా కూడా లక్ష్మణ్ ఖండించలేదు, ధృవీకరించలేదు. అయితే బీజేపీ అధిష్టానంతో ఆయనకి మంచి సంబంధాలు ఉన్న నేపథ్యంలో పార్టీలోకి తీసుకునేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే మాజీ క్రికెటర్ గౌతమ్ గంభీర్ కు బీజేపీ మంచి ప్రాధాన్యత ఇచ్చింది. ఆయనకు ఢిల్లీ నుంచి ఎంపీ సీటు కూడా ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీ ఎంపీగా గౌతమ్ గంభీర్ విజయం సాధించాడు. అటు కర్ణాటకలో కూడా మాజీ క్రికెటర్ అనిల్ కుంబ్లేపై బీజేపీ ఫోకస్ పెట్టింది. ఆయనను పార్టీలోకి తీసుకుని కీలక పదవి ఇవ్వాలని బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ప్లాన్ చేసినా కుంబ్లే మాత్రం అందుకు అంగీకారం తెలపలేదు.